For he shall go out with joy and be led forth with peace. The mountains and the hills shall break forth before you into singing, and all the trees of the field shall clap their hands. మీరు సంతోషముగా బయలువెళ్ళెదరు, సమాధానము పొంది తోడుకొని పోబడెదరు. మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును, పొలములోని చెట్లన్నీయు చప్పట్లు కొట్టును. ఇక్కడ మీరు గమనించండి, ఇంగ్లీష్ బైబిల్లో ఫర్ అనే మాట ప్రారంభమైంది. ఫర్ అనగా దేనికి, పర్పస్, రీజన్ అనేది మనం గ్రహించాలి. ఎందుకు దేవుడు మనల్ని సంతృప్తి చెందమంటున్నారు? ఎందుకు దేవుడు మన ఆలోచనలని నియంత్రణ చేసుకోమంటున్నారు? ఎందుకు దేవుడు సాధించాలని మన జీవితంలో కోరుకున్నవి ఎందుకు సాధించలేకపోతున్నాం అనేది ఆలోచన దాంట్లో మనం తెలుసుకోవాల్సింది, దేవుడికి ఒక గొప్ప ఉద్దేశం మన జీవితాల్లో కలిగి ఉంది అనేది గమనించాలి. ఇంగ్లీష్ బైబిల్లో ఫర్ అనే మాట, ఫర్ అనే దానికి it's a purpose and it a reason. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించండి. కేవలం పొద్దున్న కాలేజ్కి స్కూల్కి వెళ్ళేది చదువుకొని రావడానికేనా? పొద్దున్న మనం ఉద్యోగానికి వెళ్ళేది కేవలం మన జీవితాల్లో డబ్బు సంపాదించడానికేనా? ప్రొద్దున్న లెగిసేది ఇంట్లో పనులు చేయడానికేనా? ఆలోచించండి. మన జీవితాల్లో డబ్బు సంపాదించాలి, చదువుకోవాలి, ఇంట్లో పనులు చేయాలి, అన్నీ చేయాలి. ఇవన్నిట్లలో మన కుటుంబంలో దేవుని యొక్క ఆత్మీయత, మన కుటుంబంలో దేవుని యొక్క ప్రేమ వర్ధిల్లేటట్టు మనం జీవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించి. We are here for a purpose. It is not just to survive. ఈ లోకంలో మనం ఒక ఉద్దేశం కొరకు వచ్చాము. ఈ ఉద్దేశంలో కేవలం ఫీజులు కట్టుకోవాలి, రెంట్లు కట్టుకోవాలి, సంపాదించాలి అనే ఉద్దేశంతోనే కాదు కదా. Yes, that is very important, అది ఎంతో ప్రాముఖ్యమైనది. కానీ ఈరోజు భార్య భర్తలుగా అక్కయ్య అన్నయ్య మీ సంబంధం ఎలా ఉంది, అంకుల్ అంటే మీ సంబంధం ఎలా ఉంది, ఎప్పుడైనా ఆలోచించామా? ఈరోజు మనం కొట్టుకుంటున్నాం, తిట్టుకుంటున్నాం, అరుచుకుంటున్నాం. దేనివల్ల? నీలో నీకున్న దాంట్లో అహాన్ని సంతృప్తిపరచుకోవడానికి, లేకపోతే నేను కరెక్ట్ అని చెప్పుకోవడానికి, అవతల వాడు తప్పని చెప్పుకోవడానికే తప్ప మన జీవితాల్లో కొట్టుకోవడానికి ఉన్న ఉద్దేశం ఏంటి? ఎందుకు మనం విడిపోతున్నాం? ఎప్పుడైనా ఆలోచించామా? ఎస్, కొట్లాటలు వస్తాయి, భేదాభిప్రాయాలు వస్తాయి, వైవాహిక జీవితం అంటే మనస్పర్ధాలు వస్తాయి, రావాలి. వచ్చాక మన జీవితంలో వాటిని ఎలా మనము దాంట్లో సమాధాన పడడానికి మనం ప్రయత్నిస్తున్నాం? ఎప్పుడైనా ఆలోచించామా? ఒక్క సెకండ్ మన అహాన్ని, భార్య అయినా భర్త అయినా తోబుట్టులైనా తల్లైనా తండ్రి అయినా, ఒక్క నిమిషం వాక్యం మనకేమి చెప్తుంది అనేది ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ అహాన్ని పక్కకు పెడితే దేవుడి యొక్క ఉద్దేశం మన జీవితాల్లో తెలిసిపోతుంది. కానీ చేస్తున్నామా? ఆలోచించండి ఒక్కసారి. Are we fulfilling the purpose for what we are here? Yes, survive కావాలి, కష్టపడాలి, ఎస్, నేను I'm not denying that, that is undeniable. దాన్ని ఎవ్వరు కూడా దాన్ని తిరస్కరించలేరు. కష్టపడాలి, సంపాదించాలి, బహుబలంగా మనం చదువుకోవాలి, మనం బహుబలంగా మన జీవితాల్లో ఉండాలి, కరెక్టే, ఇవన్నీ కరెక్టే. ఆత్మీయంగా మనం ఎంతగా జీవిస్తాం, దేవుడితో కలిగి ఉన్న సంబంధంలో ఎంత బలపడుతున్నాం అనేది కూడా ప్రాముఖ్యత కదా. మన హాస్పిటల్ పాలైతే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, డాక్టర్ తర్వాత ఏం చేస్తాం ఆలోచించండి.
ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి, బ్యాంకు చుట్టూ తిరుగుతాం. బ్యాంకులో కొంచెం లోన్ ప్రాసెస్ లేట్ అయితే ఎవరి దగ్గరికి వెళ్తాం? దేవుడిని అడుగుతాం. దేవా స్వస్థపరచండి, దేవా ఈ లోన్ అయ్యేటట్టు ఇవ్వండి. ఎగ్జామ్స్ రాసాం, ఎగ్జామ్స్ రాశాక కొంచెం ఒక్క క్వశ్చన్ రెండు క్వశ్చన్స్ మిస్ అయ్యాయి, లేకపోతే ఎగ్జామ్స్ రాసి మంచి మార్క్స్ పాస్ కావాలండి, ఎవరి దగ్గరికి వెళ్తున్నాం? దేవుడి దగ్గరికి వెళ్తున్నాం. దేవుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు దేవుడా నీ ఉద్దేశాన్ని నీ చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిగా నీలో సంతృప్తి చెంది నీ తలంపులు వంటి తలంపులు నాకు ఉండేటట్టు, అలాంటి ఈ లోకంలో ఉన్న తలంపుల వరే నేను ఉండకుండా నా జీవితంలో ఒక ఫిల్టర్ ఉండేటట్టు, నా నోటికి నా ప్రేమకి నా ఆలోచనలకు ఒక ఫిల్టర్ ఉండేటట్టు నేను ఏదైనా సాధించాలి అంటే వాక్యంలో లోతుగా వెళ్ళాలి, స్వార్థాన్ని అనేది వదులుకోవాలి, నీ ఉద్దేశాన్ని నేను తెలుసుకోవాలి అనే ఆలోచన మన జీవితంలో ఉంది. ఒక్కసారి ఆలోచించి ఈ విధంగా మనం జీవిస్తేనే ఏదైనా మనము సాధించి.